హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను నిమ్మకాయ పచ్చడి అండి. నోరూరించే నిమ్మకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? అందుకోసం నేను నిమ్మకాయలు అనేవి తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగేసి పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకోవాలండి. తుడుచుకున్న తర్వాత నిమ్మకాయ అడ్డంగా కాకుండా నిలువుగా కట్ చేసుకుంటున్నానండి. దీనివల్ల ముక్క అనేది తొందరగా మెత్తపడకుండా పచ్చడికి ఇలా కట్ చేసుకుంటే చక్కగా బాగుంటుందండి. ముక్క అనేది గట్టిగా ఉండి మనకి టేస్టీగా ఉంటుంది పచ్చడి కూడా. ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకుంటున్నాను కాబట్టి ఒక్కొక్క కాయకి 8 ముక్కల వరకు తీసుకున్నానండి. ఇలా చక్కగా కట్ చేసి పెట్టేసుకున్న దానిలో ఒక 5-6 నిమ్మకాయలు నేను పక్కన ఉంచుకున్నానండి. వాటి నుంచి రసం తీసుకున్నాను. ఇక్కడ కాయలు లెక్కేం లేదండి, చూసుకుని ముక్క ములిగే వరకు రసం అనేది వేసుకుంటే మనకి ఓట అనేది బాగా వస్తుంది పచ్చడికి. అలాగే కొంచెం పసుపుని అలాగే సాల్ట్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది బాగా కరిగే వరకు బాగా స్పూన్తో కలుపుకోవాలండి. సాల్ట్ సరిపడా ముక్కలకి సరిపడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పులో మనం 8 రోజుల పాటు ఊరపెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒక 10 రోజులు పెట్టుకున్నా పర్వాలేదు. చక్కగా ఉప్పు టేస్ట్ చూసుకుని సరిపోతే మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాల్సి వస్తుందండి. కావాలంటే పచ్చడి పెట్టాక మనం ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వేసుకోవాలి. ఇలా దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లో తీసేసుకుని మనం మూత పెట్టేసుకుని తడి లేని చోట పక్కన ఒక చోట పెట్టేసుకోవాలండి. రోజుకొకసారి పొడి స్పూన్తో పైనుంచి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ రావాలి. అలా రోజుకొకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవడమే. కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ కావాలని అనుకుంటే దీన్ని రసంలో వేసి మార్నింగ్ ఎండలో పెట్టుకుని మళ్ళీ తీసుకొచ్చి రసంలో వేసి అలా కూడా చేయొచ్చు. నేనైతే ఈ ప్రాసెస్లో సింపుల్గా చేసేసుకుంటున్నానండి, తక్కువ క్వాంటిటీయే కదా. ఇప్పుడు నేను ఆవపిండి మెంతిపిండి పౌడర్ కోసం ముందుగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న కాయలకి ఈ క్వాంటిటీలో ఆవాలు అనేవి సరిపోయినాయండి. ఒక పెద్ద స్పూన్తో ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు అండి, ఒక పావు స్పూన్ వచ్చి మెంతులండి. వాటిని డ్రై రోస్ట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవడమే. ఇప్పుడు పోపు కూడా వేసేసి పెట్టుకుంటున్నానండి. ఇది ఆఫ్టర్ 10 డేస్ తర్వాత నేను పచ్చడి కలిపేటప్పుడు తీసిన వీడియో అండి. దీనికోసం పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ తీసుకుంటే బాగుంటుందండి. ఒక కప్ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను, పప్పు నూనె. అందులో ఆవాలు అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు చేసినవి తీసుకుని వేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను.
కరివేపాకులో కడిగేసుకుని పొడిగా ఆరపెట్టుకోవాలండి. ఇలా డ్రైగా అయ్యే వరకు కరివేపాకు చేసుకుంటే పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. లేకపోతే మీరు కరివేపాకు సరిగ్గా వేపకపోతే అందులో తడి ఉండిపోయి పచ్చడి తొందరగా బూజొచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 10 డేస్ తర్వాత ముక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నానండి. చక్కగా ఉప్పు పసుపు పట్టేసి చాలా టేస్టీగా పుల్లపుల్లగా ఉంటాయండి నిమ్మకాయలు. వీటిని అన్నిటినీ ఒక గ్లాస్లోకి తీసేసుకుని ఒక గ్లాస్ కంటైనర్లోకి పచ్చడి అనేది మనం కలిపేసుకుందాం. మనం పోపు పెట్టుకున్నాం కదండి ఆయిల్, అది లోపు చల్లారిపోతుంది. అది చల్లారిపోయాకే మనం పచ్చడి అనేది కలుపుకోవాలండి. లేకపోతే పచ్చడి చేదు వస్తుంది, అలాగే నల్లగా కూడా అయిపోతుంది. సో పోపు అంతా చల్లారాక మనం ఒక పావు కప్పు వరకు కారం తీసుకున్నానండి. అలాగే ఆవాలు మెంతులు పొడి చేసుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసేసుకున్నాను. వీటినన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ ఆల్రెడీ మనం యాడ్ చేసే పెట్టాము సరిపడా. ఒకవేళ తక్కువైతే 1-2 స్పూన్లు చూసుకుని యాడ్ చేసుకోండి. నాకు తెలిసి అయితే సరిపోయింది, నాకైతే సరిపోయిందండి. అంతా పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్లో వేయించేసి అదంతా ఇందులో వేసుకుని
బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అదంతా మిక్స్ చేసేసుకున్నాక చక్కగా మనం జాడీలోకి తీసుకుని అదే రోజు కాకుండా నెక్స్ట్ డే కానీ తీసుకుంటే దీన్ని వేడివేడన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.